తనుజ విషయంలో ఏం జరుగుతుంది అంటే తన వెనకాల జరుగుతున్న కుట్ర గురించి ఒక్కొక్కళ్ళు చెప్తుంటే తన రియాక్షన్ ఏంటి అనేది తెలిస్తే నిజంగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయమే, ఆయేషా నామినేషన్స్లో ఎవరిని నామినేట్ చేసింది? రితుని నామినేట్ చేసింది, అవునా? రితుని డైరెక్ట్గా నామినేట్ చేసింది. కానీ తను వచ్చిన ఫస్ట్ వీక్ తను ఏం చెప్పింది? తనుజానే నా మెయిన్ టార్గెట్, తన బాండింగ్స్ పోయింది, అలా తన బాండింగ్స్ వల్ల కానీ తన ఏడుపుల వల్ల కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా నేను తనుజానే నామినేట్ చేస్తాను అంది. అయితే తనుజ నామినేట్ చేయలేదు కదా సెకండ్ వీక్, దానిలో ప్రాబ్లం ఏముంది, అది తన ఆట తనది అని మీరు అనుకోవచ్చు. ఇక్కడే అసలైన పెద్ద ట్విస్ట్ ఉంది. అదేంటంటే నామినేషన్స్కి మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది మధ్యలో వీళ్ళకి, అంటే ఆ చిట్స్ ఇవ్వటం వాటికి. అప్పుడు తనుజాతో పర్సనల్గా మాట్లాడింది ఈ ఆయేషా. అయితే ఆయేషా ఏమంది అంటే, తనుజ వాష్రూమ్ ఏరియాలో తను ఒక్కతే సర్దుకుంటుంది, ఎవరు లేరు చుట్టుపక్కల. అయితే తను వచ్చి ఏమందంటే, నేను ఫస్ట్ వీక్ నీకు కొన్ని పాయింట్స్ చెప్పాను. ఏం పాయింట్స్ చెప్పాను? నువ్వు నాన్న నాన్న అంటున్నావని, ఏడుస్తున్నావని, ఇవన్నీ చెప్పాను, అవునా? నువ్వు ఎమోషనల్ అవుతున్నావు అని. కానీ ఈ నాకు నేను వచ్చిన 1 వీక్ నుంచి నాకు అవి కనిపించడం లేదు. సో నేను ఖచ్చితంగా ఈ వారం నిన్ను నామినేట్ చేయను, ఎందుకంటే నేను చెప్పిన పాయింట్స్ నువ్వు ఇంప్రూవ్ చేసుకుంటున్నావు కాబట్టి నేను నిన్ను నామినేషన్స్లోకి వెయ్యటం లేదు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ కనుక ఆయేషా మాటలు కనుక విని ఆయేషా తనుజ విషయంలో మారింది అనుకుంటే మాత్రం మన పప్పులో కాలేసినట్టు. ఎందుకంటే తర్వాత చాలా విషయాలు జరిగాయి, అది నిన్న అన్సీన్తో పాటుగా కొన్ని విషయాలు లైవ్లో కూడా జరిగాయి అనమాట. అదేంటో చూద్దాం. అయితే అప్పుడు ఆ టైంలో ఆయేషా ఆ మాట అన్న తర్వాత తను ఏమంటుందంటే, ఈ అమ్మాయి తనుజ ఏమంటుందంటే, నేను అదే చెప్తున్నాను, స్ట్రాంగ్ పాయింట్స్ ఉండి నామినేట్ చేస్తే ఈ విషయం మీద వాళ్ళు బయటికి వెళ్ళాలి అని గనక ఎవరైనా చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నువ్వు నేను 1 on 1 మాట్లాడుకుంటున్నాం, ఓకే? నేను రమ్యతో కూడా మాట్లాడచ్చు, నాకు ఇష్యూస్ ఉన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడొచ్చు, చేయొచ్చు. నువ్వు ఇప్పుడు నాతో మాట్లాడడం వల్ల నేనేంటి అనేది నీకు అర్థమైంది, నువ్వేంటి అనేది నాకు అర్థమైంది. లేదంటే ఈ ప్రతి వారం మన ఇద్దరమే ఒకళ్ళొకళ్ళు నామినేట్ చేసుకుంటూ ఉంటాం, అప్పుడు మన విషయంలో వెనకాల ఏం జరుగుతుందనే విషయం మనకు అర్థం కాక మన విషయంలో చెత్తగా ఉన్న వాళ్ళందరినీ కూడా మనం నామినేట్ చేయకుండానే వదిలేస్తూ ఉంటాము. నీకు నా పాయింట్ అర్థమైంది కదా? అది అంటే సరే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఇంక తనుజ ఒక ఇండైరెక్ట్ వార్నింగ్ ఇస్తుంది అనమాట ఆయేషాకి. ఏమనంటే, అందరి విషయాలు బయటపడతాయి, అందరి నిజ స్వరూపాలు బయటకు వస్తాయి అని చెప్పి వార్నింగ్ ఇస్తే ఆయేషా కొంచెం భయపడుతుంది అనమాట. ఆయేషాకి ఏంటంటే ధైర్యం, తను ఆల్రెడీ గౌరవ్ ఇమాన్యుల్తో టీలప్ పెట్టుకుంది, తన నామినేషన్స్లో ఉండదు, వేస్తే వేసుకో అన్నట్టుగానే తన ఉద్దేశం. ఎటు తను సేవ్ అయిపోయింది కాబట్టి తను తనుజ నామినేట్ చేయలేదు కాబట్టి తను అడ్వాంటేజ్ తీసుకుంది. అయితే తనుజ మాత్రం తను ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చింది, నేను అందరి గుట్లు బయట పెడతాను అన్నట్టుగా తను వార్నింగ్ ఇచ్చింది అన్సీన్లో, అంటే అందరు బయట పెడతారు. కానీ తర్వాత ఏం జరిగిందంటే నామినేషన్స్ టైంలో ఇమాన్యుల్కి తనుజాకి గొడవ అయింది. మీరు మొన్న ఎపిసోడ్లో చూసారు కదా.
అయితే నిన్నటి ఎపిసోడ్లోనే అనుకుంటా ఏదో సంథింగ్. అయితే ఆ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే మాధురి గారు మామూలుగా ఫుడ్ పెడుతున్నారు తనుజాకి. ఫుడ్ పెడుతుంటే అయేషా నన్ను నామినేట్ చేయలేదు కానీ నేను రమ్య నామినేట్ చేసిందంటే, ఓ పిచ్చిదానా జరిగింది ఏంటని మొత్తం మాధురి తనూజాకి చెప్తుంది అనమాట. యాక్చువల్లీ మాధురిను రితు దగ్గరకు వచ్చి ఆయేషా ఏమందంటే, రితు దగ్గరికి రాలా, రితు వెనకాల ఉంది, మాధురి ముందుంది, మాధురి రమ్య ఉన్నారు అక్కడ. అయితే ఆయేషా ఏమందంటే, నేను తనూజాని ఇవాళ నామినేట్ చేయను, ఎందుకంటే తనూజ నామినేట్ చేసినా తను సేవ్ అయిపోతుంది, నా టార్గెట్ మార్చుకున్నాను, నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయే వాళ్ళని నేను నామినేట్ చేస్తాను, నాకు తెలిసి 100% రితు ఎలిమినేట్ అయిపోతుంది, తనకు అసలు బయట ఫ్యాన్ బేసే లేదు, నేను అందుకనే రితుని టార్గెట్ చేశాను, తనూజ నామినేట్ చేసినా కూడా తనకు మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది అని అంది. కానీ మ్యాటర్ ఏంటంటే హైపర్ ఆది గారు ఈ సండే ఎపిసోడ్ వచ్చి ఈయనతో ఒక మాట అన్నాడు ఆయేషాతో. ఏమనంటే, నువ్వు ఏ పాయింట్స్ మీద అయితే తనూజ నామినేట్ చేసావో అదే పాయింట్స్లో నువ్వు ఫెయిల్ అయ్యావని చెప్పాడు. అంటే బయట తనూజాని కాన్సన్ట్రేట్ చేస్తున్నారు జనాలు, నేను పెట్టిన పాయింట్స్ నేను విఫలమయ్యాను కాబట్టి నేను ఆ జోన్ నుంచి బయటకు రావాలనేది. అయితే ఈ విషయం చెప్పారు తనూజాకి, నీ మీద ప్రేమ మండిపోయి కాదు, లేదా నువ్వు నీలో మార్పు వచ్చిందని కాదు, అక్కడ ఆయేషా నిన్ను నామినేట్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నువ్వు నామినేట్ చేసినా బయటకు వెళ్ళట్లేదు, స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిపోయావు, వీక్ కంటెస్టెంట్స్ చేస్తే మాకు అడ్డు తగులుతుంది, ఇంకో వారం మేము మిగులుతామని చెప్పేసి ఆయేషా ప్లాన్ అది, ఆయేషా ప్లాన్ అది అని చెప్పేసి అంటుందన్నమాట. అయితే అది వెనక నుంచి ఆయేషా వినేస్తుంది. కానీ తనూజ ఏమంటుందంటే, నాతో ఏం చెప్పిందంటే ఆ అమ్మాయి, నువ్వు మారిపోయావు, 1 వీక్ నుంచి నీలో చాలా మార్పు వచ్చింది, అందుకే నామినేట్ చేయలేదంటే అదంతా ఫేక్, మాతో ఇదే చెప్పింది అంటే అప్పుడు ఆయేషా వచ్చింది, అవును నేను చెప్పాను, అది కూడా చెప్పాను పాయింట్ అంది. అనగానే తనూజకి మైండ్ బ్లాక్ అయిపోద్ది. ఇప్పుడు తను ఏమని చెప్పింది, నీకేం మారిందని చెప్పింది. ఓకే, అయితే ఇక్కడ మీరు ఇంకో పాయింట్ అనొచ్చు, మరి ఎందుకని దువ్వాడ మాధురి గారిని తనూజ నామినేట్ చేయలేదంటే, దువ్వాడ మాధురి గారు ఏంటంటే తనూజకి కళ్యాణ్కి పర్సనల్గా ఆవిడ సారీ చెప్పేశారు. ఎందుకు సారీ చెప్పారంటే అప్పటికే, అంటే ఈ వీడియో చూపించక మునిపే నాకు సారు మాధురి అండ్ రమ్య ఇద్దరు కలిసి ఉన్న వీడియో చూపించక మునిపే తనూజతో మాధురికి కొంత బాండింగ్ ఏర్పడిపోయింది. అప్పుడు ఆ వీడియో చూడంగానే రమ్యతో ఫస్ట్ మాట్లాడాలనుకుందంట, కానీ మాట్లాడటం కుదరలేదంట. అయితే మాధురి గారి దగ్గరికి వెళ్ళి ఎందుకని మీరు ఆ తప్పు చేశారు అని అడిగిందట. ఎందుకు అలా మాట్లాడారు అని అడిగితే దానికి మాధురి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చితే ఆ ఎక్స్ప్లెనేషన్ కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు కూడా యాక్సెప్ట్ చేశారు. సో ఇక్కడ ఆయేషా ప్లాన్ మీకు అర్థమైందా? ఫస్ట్ వీక్ ఏమనుకుందంటే ఆయేషా ధైర్యంగా భరణి అండ్ తనుజ బాండింగ్ విరగొడితే ఓకే, భరణి ఎలా బయటకు వెళ్ళిపోయాడో తనుజ కూడా బయటకు వెళ్ళిపోతుందని అనుకుంది. కానీ తనుజ ఫస్ట్ సేవ్ అవ్వటము, అలాగే హైపరాది గారు వచ్చి తనని కొంచెం పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వటం, ఇవన్నీ చూసి ఆయేషాకి విషయం అర్థమయ్యి తనుజాతో పెట్టుకుంటే అవ్వదు, నేను గేమ్లో స్ట్రాంగ్ అయితే తప్ప తనుజాని ఢీ కొట్టలేననేసి అందంట. గేమ్లో తను స్ట్రాంగ్ అవ్వాలి కదా, ఇప్పుడు ఒకదానికే ఏడ్చేసింది, బాండింగ్స్ తనే పెట్టుకుంది, అంటే గౌరవ్ నాకు ఇస్తేనే నేను ఇస్తానన్నట్టుగా తను మాట్లాడింది. సో మీరు ఇవన్నీ కన్సిడర్ చేసినట్టయితే ఆయేషా డబుల్ గేమ్ అనేది మనకు అర్థమైపోవాలి. అయితే ఇక్కడ ఆయేషా లీనియన్స్ ఇచ్చింది ఎవరంటే ఇమాన్యులే. ఎందుకనంటే ఇమాన్యుల్ కనుక అక్కడ ఆయేషాని ఇప్పుడు ఎవరిని సేవ్ చేయాలి ఇమాన్యుల్ లెక్క ప్రకారం అయితే సంజన నామినేషన్స్ లో రాదని తెలుసు, ఆయేషా వస్తే గౌరవ్ నువ్వు సేవ్ చేసేయని తనకు చెప్తున్నాడు. అంటే ఇక్కడ మ్యాటర్ మీకు అర్థమైందా? ఆల్రెడీ రితు ఆయేషా గురించి చెప్పింది, ఆయేషా తనూజాని టార్గెట్ చేసింది ఫస్ట్ వీక్. ఓకే, అందుకనే తనూజాని టార్గెట్ చేసింది కాబట్టే ఇమాన్యుల్కి ఆయేషా నచ్చింది, నచ్చి తనని సేవ్ చేయాలనుకున్నాడు. మీకు ఇంకొకటి చెప్తాను ఫ్రెండ్స్, ఇక్కడ ఏమైందంటే వచ్చిన హైపరాది గారు నువ్వు టాప్ 5లో ఉంటావని తనూజాకి మాత్రమే చెప్పారు, ఇంకొకరికి ఎవరికో చెప్పారు, ఒకళ్ళిద్దరికి చెప్పారు. అయితే ఆ పాయింట్ పట్టుకున్న ఇమాన్యుల్ భరణి గారికి తను స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పి తను తీస్తాడు. నెక్స్ట్ తనుజ తన టార్గెట్, తనుజ తన టార్గెట్ అన్నప్పుడు అక్కడ ఇంకొకళ్ళు ఎవరు పోటీ వస్తున్నారు, ఖచ్చితంగా కళ్యాణ్ వస్తాడు పోటీ. సో వీళ్ళందరూ తప్పుకుంటే వైల్డ్ కార్డ్స్ వాళ్ళు టాప్ 5కి వచ్చినా విన్నర్ మెటీరియల్ ఎవరు, వైల్డ్ కార్డ్స్ వాళ్ళు విన్నర్ అయ్యే దాఖలాలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడా లేవు. సో ఇమాన్యుల్ ఏమనుకున్నాడంటే ఆల్రెడీ విన్నర్ రేస్ లో ఉన్న నేను ఈ తనూజాని అటు కళ్యాణ్ని ఆల్రెడీ భరణి గారిని పంపించేసా, ఇంకో ఇద్దరిని కనుక నేను తోసేస్తే ఖచ్చితంగా
స్టార్టింగ్.
నేనే అవుతాను అని చెప్పేసి ఆయేషాని సేవ్ చేయమని చెప్పేసి గౌరవ్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఇక్కడ మీకు ఆ మ్యాటర్ అర్థమైంది కదా, ఇది జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.